కీలకమైన సమయానికి వచ్చాం. సార్కు సమయం ఇవ్వబడుతుంది. దానికంటే ముందుగా సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ప్రజాప్రతినిధులుగా ఎందరు ఇక్కడ ఉపస్థితిగా ఉన్నారో ఒక్కసారి చేతిలో పెడతారా? Okay, thank you, thank you so much sir. M P T C అయినా జెడ్పీటీసీ అయినా, గతంలో మీరు పొలిటికల్ లీడర్ ఉన్నా, ఎక్స్ ఎమ్మెల్యే అయినా పర్వాలేదు. Thank you, చాలా సంతోషం మిమ్మల్ని చూసి. మరి ఇప్పుడు సార్ గారికి అవకాశం ఇవ్వబడుతుంది. సార్ మాట్లాడుతున్నప్పుడు సావధానంగా వినండి. మన యొక్క సమస్యలన్నీ కూడా సార్కు చెప్పుకుంటే సార్ తప్పకుండా అన్ని పొల్యూషన్లకి సొల్యూషన్ పేరే కే ఏ పాల్. సొల్యూషన్ పేరు జై ప్రజాశాంతి, జై జై ప్రజాశాంతి, జై ప్రజాశాంతి. Thank you. లో హైటెక్గా మన హైఫై ఉంటాం కానీ మాకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మమ్మల్ని ఆదుకున్న వారు లేరు. మీరు రావడం సంతోషకరమని ఇంకా మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా మన మధ్యలో సోదరుడు నరేష్ గారు ఉన్నారు. ఆ, ఇంకెవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే ఒక నిమిషం మాట్లాడి తర్వాత సార్కు మైక్ ఒక్కసారి సార్ చేతిలో పోతే రాదండి. ఆ, ఓకే. నేను చాలా యూజ్ చేసుకోవాలి మనం. మన బతుకులు ఎలాంటివి అంటే మనం అంతా ఆదిలాబాద్ జిల్లాలో నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళం. రాజకీయ ఫలాలు అందకుండా, ఆర్థిక ఫలాలు అందకుండా మనల్ని ఇంత ఇంకా ఎంతగానో మోసం చేస్తూనే ఉన్నారు రాజకీయ పార్టీలు చాలా మంది కూడా. సో ఆ కుట్రల నుండి మనం బయటపడి ఏ విధంగా మంచి జీవితం జీవించాలనేది సార్ చెప్తారు. మరి ముందుగా మాట్లాడవలసిన వారు ఎవరైనా ప్రముఖులు ఉంటే, అంటే మీరు ఉండి.